అయ్యా కలెక్టర్ అయ్యా, నేను ఒక అప్లికేషన్ ఇచ్చిన అయ్యా. నేను ఏమని ఇచ్చినంటే, నా భూమిలో మున్నూరు కాపు మున్నూరు కాపు సంఘము, మున్నూరు కాపు వ్యక్తి అజిత్ అనేటి వ్యక్తి, అతడు నా భూ భూమిలో రాళ్ళేసి బోర్ల రాళ్ళేసిండని కంప్లైంట్ ఇచ్చిన ఆడియోకు కలెక్టర్. వాళ్ళు ఇంతవరకు దాకా సుఖ చర్య చేసుకుంది. అందువలన నేను ఈ వీడియో సమాచారం నేను ఇలాగరావు సంసారంలో నేను పాల్గొన్నాను. దయచేసి మీరు దొరగారు కలెక్టర్ అయ్యా, నా మీద ఏ ఏ వేలేంటి దయదలిచి ఈ దీన్ని చర్య తీసుకుని కేసు చేయగలరని ఈ సుజాత, ఈ అజిత్ మచ్చర్ల అజిత్, మున్నూరు కాపు చెందిన అజిత్ గారు నన్ను ఐదు ఎకరాల భూమి మొత్తము ఆక్రమించుకుంటాని నన్ను మొత్తము అలిపిలి చేసి మొత్తము ఒడ్డు జరుపుటం జరిగింది, బోర్లు రాళ్ళేసు జరిగింది. అన్ని విధాలములో నన్ను చంపిస్తాను తిరుగుతున్నారు. వాడి వెంబట ఐదారు మంది ఎప్పుడు మంది ఉంచుకొని నన్ను ఎప్పుడు దొరుకుతున్నా నన్ను ప్రాణ అపాయంతో నేను బాగా ఇబ్బందులతో తిరుగుతున్నా. నేను రుణమాఫీగా నేను కలెక్టర్ ఇచ్చుడు అది కలిగింది కంప్లీట్. ఇంతవరకు వీళ్ళు నన్ను ఏమి చర్య తీసుకోలేదు. దయచేసి నా మీద గ్రామం కల్లెడ మండలాలు NIZAMABAD జిల్లా.
ఏ ఊరు గ్రామం?
నేను ఆ కల్లెడలో ఉండ ఉండగా పూట్ల ఇంకా ఆర్మూరే నిర్ణయం ఇక్కడ ఉన్నా.
ఆపుతావా? సైడ్కి చేస్తా ఆపు ఒక్క నిమిషం.
నాకు ఒక్క ఎకరం పది గుంటల భూమి ఇప్పుడున్నది, ఇంకా ఎక్కేది ఉన్నది భూమి ఎక్కలేదు. మా సుఖింది ఆ ఏ గంటకు పోతే నాలుగు లక్షల రూపాయలు అవుతున్నాయని నాకు ఇబ్బందిగా ఇదైతే బోరు ఇంతవరకు సుఖ నేను బోరు దించకపోవట్లే, వాళ్ళు రాళ్ళే తీసుకొచ్చి బోరుగా వేసింది. ఖచ్చితంగా వాళ్ళే చేసారు అని నాకు నమ్మకము. ఈ పట్ట రద్దు చేసిందానికి ఈ అజితే ఖచ్చితంగా సుజాత, అజిత్ అజిత్ ఇద్దరు కూడి బోర్లు రాళ్ళు చేసారని నాకు తెలుసు. నాకు నమ్మకం ఉన్నది వాళ్ళ మీద. వాళ్ళు నాకు దుష్మన్ లేరు, వాళ్ళిద్దరు తప్ప.
అంతే, ఇంకేమైనా ఉన్నది?
కొంచెం నాకు న్యాయం చేయగలరు మీరు, కలెక్టర్ గారు సుగా మీరు నాకు న్యాయం చేయగలరు. ఆడియన్స్ నేను కంప్లీట్ ఇచ్చిన వాళ్ళు సుగా నేను నాకు ఏమీ న్యాయం చేయలేదు. నేను అన్ని సుగా కంప్లీట్ ఇచ్చుకుంటూ నచ్చిన లాస్ట్ ఇక్కడికి దాకా వచ్చిన దయతలంచి నాకు న్యాయం చేయగలరు.